రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
రేషన్ డీలర్లకు రావాల్సిన 6 నెలల కమిషన్ చెల్లించాలని రేషన్ డీలర్లు మెదక్ కలెక్టరేట్ కార్యాలయానికి చేరుకుని అదనపు కలెక్టర్ నగేష్ కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 17,200 మంది పైచిలుకు రేషన్ డీలర్లు పనిచేస్తున్నారని, తెలంగాణ రాష్ట్ర డీలర్లు పారదర్శకంగా పనిచేస్తూ రేషన్ పంపిణీ వ్యవస్థను మొదటి స్థానంలో ఉంచామని, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకువస్తున్నా కానీ ప్రభుత్వము డీలర్ల సమస్యలను తీర్చడం లేదన్నారు. 6 నెలలుగా కమిషన్ రాక సమస్యలతో సతమతమవుతున్నామన్నారు. ఏప్రిల్ 2025 నుండి ఇప్పటి వరకు 6 నెలల కేంద్ర కమిషన్ విడుదల కాలేదని, అలాగే సెప్టెంబర్ మాసపు రాష్ట్ర కమిషన్ కూడా విడుదల కాలేదన్నారు. దీనితో రేషన్ డీలర్లు ఆర్థిక ఇబ్బందులకు గురి అవుతూ అప్పులు చేసి రేషన్ షాపులు నడుపుతూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామన్నారు. పండుగల పూట డీలర్ల కుటుంబాల పరిస్థితులు ఘోరంగా ఉన్నాయని వాపోయారు. డీలర్ల ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని డీలర్లకు రావాల్సిన మొత్తం కమిషన్ విడుదల చేయాలని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామన్నారు.
రాష్ట్ర నాయకోటి రాజు గారి అధ్యక్షుడు నాయకోటి రాజు గారి ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు ప్రతి జిల్లా నుంచి అదనపు కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మాకు 6 నెలల నుంచి రాష్ట్ర కేంద్ర కమిషన్ రావడం లేదు. ఆ కమిషన్ వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం. అంతేకాకుండా దసరా మనకు పెద్ద పండుగ. ఈ దసరాకు అందరికి కూడా బోనస్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఆ బోనస్ కాదు కదా, మేము చేసిన కష్టార్జితం మాది మాకే రాలేని పరిస్థితుల్లో మేము మరి దసరా చేయలేని స్థితిలో మా డీలర్లు అందరూ ఉన్నారు కనుక దాని విషయంలో మా యొక్క కమిషన్ వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ, మరొకటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాకమునుపు మేనిఫెస్టోలో మరి క్వింటాలకు 300 రూపాయలు 5,000 జీతము ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని ఇంప్రూవ్మెంట్లు చేయాలని మరి కోరుతూ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామ్టెంకు శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న వారందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bayalpati Ganesh, GS6 news CEO. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.